పవన్ అంటే తమకు దేవుడితో సమానమని ఆయన అభిమానులు చెబుతున్నారు. జనసేనపై అభిమానంతో గతేడాది జరిగిన ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జనసేన కోసం ప్రచారం నిర్వహించామని రాజారావు అనే అభిమాని వెల్లడించారు. నాగార్జున సాగర్ నుంచి వచ్చిన అభిమాని రాజారావుతో మా correspondent Uday face to face.
Janasena అధినేత Pawan Kalyan అభిమానుల ఉత్సాహం, ప్రేమ హద్దులు దాటుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం రాష్ట్రం నలుమూల నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా కార్యకర్తల అభిమానులు ఈ సభాస్థలానికి అయితే ఇప్పటికే చేరుకుంటున్నారు. రేపు ఈ సభా ప్రాంగణం వద్ద సభ ఉందని ముందస్తు సమాచారం ఉన్నప్పటికీ ఈ రోజు ఉదయమే అభిమానులు కూడా అధి అధిక సంఖ్యలో ఇక్కడ చేరుకోవడం జరిగింది. నాగార్జున సాగర్ నుంచి వచ్చిన ఒక అభిమాని అయితే ఇక్కడ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, మీరు నాగార్జున సాగర్ నుంచి వచ్చానని చెప్తున్నారు. మీ హెల్మెట్, గ్లాసు ఒక ఇంత మీ అభిమానం చూపిస్తుంది. అసలు ఇంత అభిమానం మీరు Pawan Kalyan చూపించడానికి కారణం ఏంటి? అక్కడి నుంచి మీరు రేపు సభ అనగా ఈ రోజు ఎందుకు వచ్చారు?
Pawan Kalyan అంటే నాకు ప్రాణం, డైహార్డ్ ఫ్యాన్ అనమాట. ఆయన కోసం ఏదైనా చేయాలని ఒక ఉడతాభక్తితో నేను రాష్ట్రం అంతా తిరిగానండి. అందులో భాగంగా మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తిరిగి నూట అరవై నాలుగు స్థానాలు గెలిపించి జగన్ చిచ్చుచిచ్చుగా ఓడించాం. ఒక దరిద్రుడు పోయాడు, ఒక మన రాష్ట్రం అభివృద్ధి చెందాలని, ఒక సైకో పోవాలి, సైకిల్ రావాలి, కూటమి గెలవాలని రాష్ట్ర పర్యటన చేశానండి. ఇప్పుడు ఢిల్లీ వెళ్ళాను, శని శంగనాపూర్ వెళ్ళాను, తర్వాత ఏమో కుంభమేళాకి వెళ్ళొచ్చాను. వెళ్ళిన తర్వాత ఇటు వచ్చేసాను అనమాట.
Pawan Kalyan గారు కలిసారా ఎప్పుడైనా మీరు?
దూరాన్ని చూస్తానండి, నేను కలవటానికి ప్రయత్నించను. మా దేవుని దూరాన్ని చూస్తాను అంతే. మాట మాటికి వెళ్ళి కలవాలి, ఫోటో దిగాలి అని ప్రాధేయపడను. అంటే నేను జనసేన కార్యకర్త అండి. ప్రజల్లో పర్యావరణ పరిరక్షణ కోసం ప్రత్యేక నిర్ణయాలు తీసుకోవాలి. ఏ మంది మద్యం సీసాలు ఎక్కడ పడితే అక్కడ పారేస్తున్నారు. అవి కూడా మద్యం ఖాళీ సీసాలు తీసుకొచ్చి ఇస్తేనే మద్యం సీసాలు అమ్మవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యమంత్రి గారికి, Pawan Kalyan గారికి నేను విన్నవించుకుంటున్నాను.
నాగార్జున సాగర్ నుంచి గత ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తను తిరిగానని చెప్తున్నారు. Pawan Kalyan తరపున ప్రచారం చేశానని చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తను చాలా సంతోషంగా ఉన్నానని, గత ప్రభుత్వాన్ని ఎలాగైనా గద్దె దించాలనే ఒక ప్రధాన ఉద్దేశంతో ఉడతాబత్తిగా తాను ఈ నియోజకవర్గాలు తిరిగి Pawan Kalyan కి వీరాభిగా వీరాభిమానిగా ఉన్నానని కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఈయన రేపు సభ ఉండగా ఈ రోజే ఇక్కడ సభా స్థలానికి చేరుకోవడం జరిగింది. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, చిత్రం నుంచి.